భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా గిరిజన గ్రామాల్లో సికిల్ సెల్ వ్యాధిని నిర్మించ నిర్మూలించాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. ప్రపంచ సికిల్ సెల్ దినోత్సవం సందర్భంగా ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి భద్రాచలంలోని గిరిజన భవన్లో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఐటీడీఏ పీఓ రాహుల్ హాజరయ్యారు. జిల్లా వ్యాప్తంగా నూట ముప్పై కేంద్రాలను ఏర్పాటు చేసి సికిల్ సెల్ క్యాంపులను నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు. రక్త పరీక్షలు చేయడం ద్వారా ఈ వ్యాధి ఉన్న వారిని కనుగొని చికిత్స అందించి పూర్తిగా నిర్మూలించవచ్చని అన్నారు.
గిరిజన ప్రైమరీ స్కూల్స్లో ఇది సికల్ సెల్ ఐడి నంబర్, అన్ని పేరు పక్కన ఐడి నంబర్ ఉండాల్సిందే, లేదంటే టెస్ట్ చేపిద్దాం. అట్లా చేయించుకుంటూ వంద శాతం రీచ్ అయిపోతే అందరికీ తెలివి వచ్చేస్తుంది. ఎస్, నాకు టెస్ట్ అయింది, అది ఇది స్టేటస్ ఉంది, నేనేం జాగ్రత్త తీసుకోవాలో నాకు తెలుసు. సో మనకి మంచి మెడిసిన్స్ ఉన్నాయి, ఇంకా ఏమేమి జాగ్రత్త తీసుకోవాలి అది కూడా మనకి తెలుస్తుంది.